మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మళ్ళీ లైవ్ ద్వారా ఈ విధంగా కలుసుకునే భాగ్యం, సంఘంలో స్త్రీల కూడికగా కూర్చొని దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, మహింపరచడానికి, అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేయడానికి దేవుడు మనందరికి ఇచ్చిన ఈ గొప్ప భాగ్యం, ధన్యతను బట్టి మన తండ్రి అయిన దేవుడికి యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, గత ఆదివారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మన జీవితాల్లో ఎన్ని మేలులు, ఎన్ని ఉపకారాలు మళ్ళీ ఆయన సన్నిధానంలో గడపగలిగే భాగ్యం ఇచ్చినందుకు ఆయన పాదాల దగ్గర వేల కొలది వందనాలు చెల్లించిన ఆయన రుణం మనం తీర్చుకోగలం దేవు తీర్చుకోలేము దేవుని పిల్లారా. కానీ ఈ దినం మనం ఒక మంచి మాటలు, అంటే జీవ గ్రంథంలో దేవుడు దా మన కొరకు దాచిపెట్టిన మాటలు కొన్ని మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మనుషులు సమీపించరాని తేజస్సులో నువ్వు మాత్రమే నివసిస్తున్న దేవా, నేను మహోన్నతమైన నామమునకు శిరసు వంచి వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. మహిమా స్వరూపి నీకు స్తోత్రములు నాయన. మా ప్రభువా, మా రక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ దినం కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగానైనా మాకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయమే మన తండ్రి అడుగుతున్నాము నాయన. నీ బిడ్డల్ని వారం అంతట్లో చల్లగా కాపాడినైనా మరొక వారంలో నువ్వు ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాయినా. కొద్ది మాటలు ధ్యానం చేయబోతుండగా చెప్తున్న నాకునైనా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నీ పిల్లలతో మాట్లాడే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం ఇచ్చి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లలు, ఇవాళ మనం చక్కటి మాటలు ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే బైబిల్ మనం ఎంత ధ్యానం చేసినా, బైబిల్ గురించి మనం ఎంత ఆలోచించినా దేవుని పిల్లారా, ఇంకా నేర్చుకోవాల్సినవి, ఇంకా మనం ధ్యానం చేయాల్సినవి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి దేవుని పిల్లారా, ఎన్నో ఆశ్చర్య కార్యములు నేను చెప్పుకోవచ్చు. నిజంగా మనం దేవుని వాక్యాన్ని విని గ్రహించి దాన్ని మన జీవితంలో కొనసాగిస్తున్నప్పుడు దేవుడి దగ్గర నుంచి ఎన్నో మేలులు అనుభవించగలం. దేవుడి దగ్గర ఎన్నో అద్భుతాలు మనం మన కళ్ళతో మనం చూడగలం దేవుని పిల్లరా. వాటిల్లో కొన్ని మనం ధ్యానం చేసుకుందాం చూడగలిగితే దేవుని పిల్లరా. ఒక చిన్న అంశం మనం చూద్దాం. లూకా సువార్తలో మనము మరి పద్దెనిమిది అధ్యాయము ఇరవై మూడవ వచనం. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై మూడులో మహానుభావుడైన యేసుక్రీస్తు వారు తాను భూమి మీద నివసిస్తున్న కాలంలో శరీరధారిగా పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టిన మహానుభావుడైన యేసయ్య ఏం చెప్తున్నాడంటే, భూమి మీద బ్రతికున్న కాలంలో ఏం చెప్తున్నాడంటే, అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి ఎసరుపడగా యేసు అతను చూచి, ఆస్తి గలవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభము అని చెప్పాడు. ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లారా, అతడు మిక్కిలి ధనవంతుడు అన్నాడు. పేదవాడు కాదండి, మిక్కిలి ధనవంతుడు కనుక యేసయ్య ఏం చెప్పాడంటే, ఏం లేదు నాయనా, నీ ధనములో ఇతరులకు కొంచెం పాలు ఇచ్చేసి, అంటే కొంచెం వారికి ఏదన్నా కాస్త ఇచ్చి నువ్వు నా ఎమ్మట వస్తే బాగుంటుందేమో కదా సువార్తగా అని అడిగాడు. మనం కూడా సువార్త పనిలో వెళ్తూ కొంతమంది ఏదేదో చెప్తుంటే, అమ్మ రండి అమ్మ సువార్త పనిలో సహకరించండి, మనకన్నీ మేలే జరుగుతాయని చెప్తూ ఉంటాం. అలాగనే యేసయ్య ఒక ధనవంతుడు వచ్చి, ప్రభా నేను పరలోకం పోవాలంటే ఏం చేయాలి ఏం చేయాలని బతిమలాడుతుంటే, ఏం లేదురా నాయన, నీ ధనంలో ఇతరులు కొంచెం పాలు అయ్యా, నువ్వు నన్ను వెంబడించి ఏమైంది అనగానే మిక్కిలి ఆస్తి గలవాడంట, మిస్ మిక్కిలి ధనవంతుడంట, మిక్కిలి బాధపడుతూ వ్యసనం పడుతూ అంటే వెళ్ళిపోతే అప్పుడు శిష్యులు ఉన్నారు, చుట్టుపక్కల జనాలు ఉన్నారు, వాళ్ళందరూ అంతే చూస్తున్నారు. అప్పుడు మహానుభావుడని యేసయ్య ఏమన్నాడంటే, ఆస్తి గలవాడు ధనమన్ పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే దుర్లభం అంటే చాలా కష్టము అని అర్థం అన్నమాట. దుర్లభం అనే మాట కంటే కష్టముతో కూడిన పని అన్నాడు. అంటే ఒంటేన సూది వెజ్జలో దూరే అవకాశం ఉంది కానీ పరలోక రాజ్యంలో అతడు ప్రవేశించడం కష్టం అని చెప్పాడు. ఎందుకు కష్టమని యేసుక్రీస్తు వారు చెప్పాడు? ధనవంతుల గురించే ఎందుకు కష్టమని మనం చెప్పగలిగితే దేవుని పిల్లరా, ఒక ధనవంతుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు దేవుని పిల్లరా, ఏదైనా సరే. మేము ఈ సువార్త నిమిత్తము ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు దేవుని పిల్లరా, ఆ గ్రామంలో ఏం జరిగిందంటే, ఒక పేద వ్యక్తి ఏం చేసిందంటే కుటుంబ ప్రార్థన పెట్టుకుందా పెట్టుకోవాలని ఒక నిర్ణయం తీసుకు తీసుకున్నారు ఆ కుటుంబ సభ్యులు. తీసుకున్నప్పుడు వేరే సహ పక్కనే ధనవంతురాలు ఉందండి, చాలా ధనవంతురాలు. నెలకొచ్చేసి ఎంత లేదన్నా యాభై నుంచి అరవై డెబ్బై వేల దాకా శాలరీ వస్తుందండి. వీళ్ళు పేదోళ్ళు ఉన్న ఆ ఇంటి పక్కనే పేదోళ్ళు ఉన్నారండి. ఈ ధనవంతురాలు ఏం చేసిందంటే, మా ఇంట్లో కూడి మేము మాదేనండి మీటింగ్ ఇవాళ, మీరు మా మీటింగ్ చేయండి, మా ఇంటి పేరు చెప్పి మా పేరు చెప్పి గొప్పగా మీటింగ్ జరిగించండి అని చెప్పింది. సరే జరిగించినప్పుడు అమ్మ వచ్చిన వారికి సాయంత్రం ఏం పెడదా, ఏం చేస్తే బాగుంటుంది అంటే, అమ్మ మీరే చెప్పండి అమ్మ అని. ఏమి లేదండి, పులిహార కేసర చేసి పెడతామండి అని చెప్పి చుట్టుపక్కల జనాలందరూ మరి పోయి చెప్పి వచ్చారండి. ఆ గ్రామంలో సువార్త ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేశాక జనము సమృద్ధిగా వచ్చారు. వచ్చినప్పుడు దేవుని పిల్లారా, అక్కడ జరిగిన ఒక సన్నివేశం, బాగా పేదోళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళందరూ చాలామంది వచ్చారు. పెద్ద ఇస్తరాకు ఇచ్చింది. ఆ ఇస్తరాకు ఇచ్చి దేవుని పిల్లారా, మీరు నమ్ముతారో నమ్మరో ఏమండి, ఒక్క రెండు స్పూన్లు పులిహార పెట్టింది, ఒక్క స్పూను కేసరి పెట్టింది, అన్నం తిని ఇస్తరాకు చేతికి ఇచ్చింది. పైగా ఆవిడ కేకలేందంటే కొంచెం పెట్టండి, కొంచెం పెట్టండి, కొంచెం పెట్టండి అని అయిపోయేంతవరకు కేకలేస్తూనే ఉంది దేవుని పిల్లారా. మరి అంత జనం వస్తున్నప్పుడు చారు బస్సు కడుపు నిండుగా అన్నం పెట్టిన పోయింది కదా, పులిహార చేసి దాన్ని కొంచెం కేసరి చేసి, కేసరి ఒక స్పూను, పులిహార మూడు రెండు స్పూన్లు పెడుతుంది దేవుని పిల్లలు చిన్న చిన్న గంటెలతో. వాళ్ళకి ఏం సరిపోయిద్ది అది అసలు అని. పోనీ ఏమన్నా లేనావిడ ఏమన్నా నెల నెల కూడికి పెట్టుకునే వాళ్ళ కాదేవుని పిల్లలు ఎప్పుడో ఎప్పుడో ఒక్కసారి సువార్త చేయాలనుకున్నప్పుడు నిజంగా ఆ పరిస్థితి చూసినప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకన్నాడు ఈ మాట, ఎందుకని ఉంటాడంటే అస్సలు తన సమృద్ధిలో ఉంచి తన ధనములో ఉంచి ఒక పేద వ్యక్తికి కడుపు నిండగా అన్నం పెట్టే పరిస్థితి కూడా ఆమె దగ్గర లేదంటే దేవుని పిల్లారా, అది ఎంత భయంకరమైన స్థితి మీరు ఆలోచించండి. నాకు ఆ సన్నివేశం అయిపోయినప్పుడు చాలా బాధ వేసింది. తినటానికే పెద్ద ఇస్త్రాకు చేతిలో పెట్టింది, ఒక మూడు స్పూన్లు అన్నం ఒక స్పూన్ కేసరి పెట్టి ఇంకా పైగా అంటుంది తగ్గించి పెట్టండి తగ్గించి పెట్టండి. ఆడ పెడితే రెండు గుప్పు మూడు సార్లు నోట్లో పెట్టుకుంటే పులిహార అయిపోద్ది, ఒక్కసారి కేసరి అయిపోద్ది నోట్లో పెట్టుకుంటే. అది పెట్టి ఇంకా తగ్గించి పెట్టండి అమ్మని చెప్పి మాట్లాడుతుంటే చాలా బాధ వేసింది. అప్పుడు నిజంగా ఈ సన్నివేశం గురించి మాట్లాడలేమో అని అనిపించింది నాకు. ఎందుకో తెలుసా, యేసుక్రీస్తు వారు అన్నాడు, ఏం లేదు నాయన, పరలోకం వెళ్ళాలని ఒక ఆలోచన ఉంది కదా, నీ ధనంలో ఇతరులకు కొంచెం భాగం ఇచ్చి నాతో రాయి అనగానే మిక్కిలి ధనవంతుడవుతాన ఎస్సన పడుతూ దుఃఖపడుతూ వెళ్ళిపోయినప్పుడు అప్పుడు యేసయ్య అన్నాడు, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే దులభం అంటే చాలా కష్టం అన్నాడు. ఏమండి, తన ధనంలో పద్దాకలు ఇవ్వదు. సమృద్ధిగా ఒక పేదవారికి లేదా దేవుని మాటలు వినటానికి వచ్చిన వాళ్ళకు సమృద్ధిగా కాస్త అన్నం పెడితే ఏమైంది? పులిహార మూడు రెండు స్పూన్లు కూడా తగ్గించి ఇంకా పెట్టమందంటే ఆమె ధనములో ఇతరులకు పాలించే స్వభావం లేదు. కానీ ఇంటి మీద మీటింగ్ మీటింగ్ జరిగించాలా, గొప్పగా పేరు మోగాల, కానీ పెట్టే స్థితిలో లేదని చెప్పినప్పుడు నిజంగా ఈమె పరలోకానికి వెళ్ళిద్దా, అసలు వెళ్ళగలదా అనని ఆ సన్నివేశం చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది దేవుని పిల్ల నాకు. మళ్ళా అదే కొద్ది రోజుల తర్వాత అదే గ్రామంలో ఒక పేద కుటుంబం మా ఊళ్ళో మా ఊళ్ళో మీరు మీటింగ్ పెట్టాలి అమ్మగారు అన్నప్పుడు సరి పెడదామని నిర్ణయించాక వాళ్ళు అడిగారు, అమ్మగారు ఏం చేస్తే బాగుంటుందంటే నీ ఇష్టం అని నేను అన్నాను. వాళ్ళ పేద స్థితిని బట్టి నేను ఏం మాట్లాడానంటే, ఏం లేదమ్మా కొంచెం చారు పెడదాము, పచ్చడి చేద్దాము, ఒకళ్ళు నీకు ఇంకా పెట్టగలిగితే ఒక గుడ్డు పెట్టు, లేకపోతే ఈ రెండుతో సరిపెడదామంటే ఊరుకోండి అమ్మగారు, వాళ్ళు అదేందమ్మగారు అంత అట్ట అంటారు పాపము, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు సమృద్ధిగా పెట్టాలి కదా అమ్మగారు. లెక్క చూస్తే దగ్గర దగ్గర వంద మంది అవుతున్నారు. వంద మంది అయితే మళ్ళీ ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు మాంసం తెద్దాం, కాస్త ఏమంటే పలావ్ చేద్దాము, చారు చేద్దాము, గోంగూర చేద్దాం, పెరుగు చట్నీ కూడా పెడదాము అమ్మగారు, పద్దాకలు పెడతాను ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదంటే మరి ఎలా అన్నాడు. అమ్మగారు నాకు ఏడు వేలు వస్తాయమ్మా జీతము, ఏడు వేలు పెట్టేసి ఈ నెల దేవుడు పని చేయాలమ్మా అంది. నిజంగా నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే దేవుని పిల్లారా, అమ్మాయి అంట నెలంతా కష్టపడతానంటే ఏడు వేలు వస్తాయంట తనకి. ఆ ఏడు వేలు పెట్టంట, మీటింగ్ పెట్టంట, ముందంట భోజనాలు పెట్టాలంట, అయ్యగారు వాళ్ళకి కానుక పెట్టాలంట, భోజనాలకు సరిపోతాయి అమ్మ ఏడు వేలు. మా ఆయన మా ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన డబ్బులు రావడం కొంచెం లేట్ అయిద్దమ్మా, ఏడన్నా అప్పు తీసుకుంటాను, అయ్యగారు కొంచెం కాను పెట్టి అదే ప్యాడ్ వాయించుకొచ్చే అబ్బాయికి కూడా ఇస్తానమ్మగారు అని మాట్లాడుతుంది. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే అండి, ఒక్క నెలంతా కష్టపడి ఏడు వేల రూపాయలు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఏమో సమృద్ధిగా తృప్తిగా అన్నం పెడదామమ్మా అనని మాట్లాడుతుంది. ఒక ధనవంతురాలేమో అమ్మ పులిహార పులిహార కొంచెం కేసరమ్మ కేసరి పెడదాము అని వాళ్ళ కనీసం ఆ పులిహార కేసరి కూడా కడుపు నిండగా పెట్టలేని స్థితిలో రెండు స్పూన్లు పెట్టండి, తగ్గించండి తగ్గించండి అని మాట్లాడుతుందంటే అసలు ఈ పేద పేదరాలు పక్కన ఆమెను పెట్టి ఒకసారి నిలబెట్టి ఆలోచిస్తే దేవుని పిల్లారా, మహానుభావుడైన యేసయ్య చెప్పింది నిజమేమో, నిజమే నిజమేమో కాదు నిజమే అనిపించింది దేవుని పిల్లారా. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం అన్నాడు దేవుని పిల్లారా. మీటింగ్ అయిపోయేంత వరకు కూడా తక్కువ పెట్టండి, తగ్గించి పెట్టండి, తగ్గించి పెట్టండి, తగ్గించి పెట్టండి అని ఆ మాట చెవులు అసలు నాకు పడుతూనే ఉంది. తేపకోసారి ఆ మాటకే పెద్ద పెద్దగా కేకలేస్తా, జనం వస్తున్నారే అనకూడదనే మాట కూడా తగ్గించి పెట్టండి, అన్నం పెట్టమాకండి అమ్మా, తగ్గించి పెట్టండి అని అన్న. ఒక పేదరాలేమో అమ్మ ఏడు వేలు సరిపోతాయి అమ్మ, ఒక వంద మందికి సమృద్ధిగా పెడదాం అమ్మగారు అని మాట్లాడుతుంటే నిజంగా ఈ పేద వ్యక్తి ముందు ఈమె అసలు పనికిరాదేమో, అసలు పనికిరాదేమో అనిపించింది దేవుని పిల్లారా నాకు. అందుకని ఇక్కడ ఒక మాట చెప్పాడు, ఏమని అంటే అతడు ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జలో ఒంటె దూరుటైన సులభమే కానీ ఒక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం అని చెప్పి దేవుని పిల్లారా ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడితే మనం చూడగలిగే తిమోతి పత్రికలో అపోస్తులైన పౌలు గారు తిమోతికి ఒక హెచ్చరిక చేస్తున్నాడు. తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, వారు అంటే ధనవంతులుగా ఎవరైనా సంఘములో ఉన్నా లేకపోతే నీ సామాసములో కలిగి ఉన్నా తిమోతి వారికి నువ్వు ఒక హెచ్చరిక చెయ్యాలా, ఒక ఆజ్ఞ అనేది ఒక హెచ్చరిక చెయ్యాలా. ఏంటి అది అని చూడగలిగితే దేవుని పిల్లారా, వారు వాస్తవమైన జీవము సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుటకై మేలు చేయవారును, సత్యక్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములు ఇతరులకు పాలిచ్చువారై ఉండవలనని వారికి ఆజ్ఞాపించు నువ్వు. అంటే నీ మీద కోపపడ్డా కూడా, నీ మీదైనా వాళ్ళు అరిచినా కూడా నువ్వు మాత్రం ఆజ్ఞాపించటం మానకు. ఎందుకంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం. ఎందుకంటే అతని ధనములో పూర్వీకులు సంపాదించి సంపాదించి పోగేసిన ధనములో పంచి పెట్టడం అనేది వాడి వల్ల కాదు గనుక వాడు నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాడు, నిత్య జీవాన్ని చేతులారా వదులుకుంటాడు. కనుక నువ్వు అట్టి వారిని ఆజ్ఞాపించు. నువ్వు తమ కొరకు ఒక మంచి పునాది వెయ్యాలంటే వారి ధనములో ఇతరులకు పాలిచ్చేవారై ఉండాలని చెప్పేసి వారిని నువ్వు ఆజ్ఞాపించు, వారిని హెచ్చరించు తిమోతి. అవసరమైతే వారిని గద్దించి వారిని హెచ్చరించమని చెప్తున్నాడు దేవుని పిల్లారా. చాలామంది కూడా మనం కార్యక్రమాలు ఉన్నప్పుడు వారి ధనములో దేవుని పిల్లారా బయటకు తీయాలంటే బాధపడతారు, దుఃఖపడతారు. పద్దాగుల కార్యక్రమాలు అంటారు. సంఘం కూడా ఈ కార్యక్రమాలను చేయడానికి కారణం ఏంటంటే నిన్ను పరలోక రాజ్యంలో ఒక ధనవంతురాలుగా చేయాలని, పరలోక రాజ్యంలో నిన్ను ఒక ఆస్తి ఆస్తికి కర్తగా చేయాలని దేవుని పిల్లారా. నీ ధనములో కూడా నువ్వు తీయకపోతే పరలోక రాజ్యం సంఘములో ఉన్న సామాసంలో నువ్వు కొనసాగుతున్నా పరలోక రాజ్యం నువ్వు పోగొట్టుకుంటావేమో అనే భయముతో ఏం చేస్తాడంటే దైవజనుడు ధనవంతులైన వారిని ఎక్కువ సహాయం కోరుతుంటాడు. అయిగోనండి ఈగోనండి అని వారిని ప్రేరేపిస్తుంటాడు దేవుని పిల్లారు. ఎందుకు? తమ కోసం ఒక మంచి పునాది వేసుకుంటారేమోనని చెప్పేసి సంఘ కాపరు కూడా ఎవరు ధనవంతులు, ఎందుకంటే పేదవారికి అసలు చెప్పాల్సిన పని ఏది లేదు దేవుని పిల్లారు.
పేదవారిని అసలు హెచ్చరించాల్సిన పనిలే. ఎందుకు? తమకు కలిగిన దానికంటే కూడా ఎక్కువ ఇచ్చే స్వభావం వారి దగ్గర ఉంటుంది. కానీ తీలేని స్వభావం ఎవరి దగ్గర ఉంటుందంటే దేవుని పిల్లారా, ధనవంతుల దగ్గర వందలో తొంభై తొమ్మిది శాతం ధనవంతులు తమ ధనములో ఉంచి పేదవారి కంటే కూడా తక్కువ ఇస్తారు తెలుసా దేవుని పిల్లారా. ఒక మీటింగ్లని మనం చెప్పినప్పుడు పేదవారు పదివేలు రాసుకోండి అనంటే ఒక ధనవంతుడమ్మా రెండు వేలు రాసుకోమ్మా, ఇవ్వలేమమ్మా, ఇబ్బందులు ఉన్నాయి అంటాడు. పేదవాడేం పదివేలు రాయండి అంటాడు, ఒక ధనవంతుడేం రెండు వేలు రాయమ్మ, ఇబ్బందిగా ఉందమ్మా, అవి కూడా కొంచెం అప్పే దేవాలి అని అంటుంటాడు. అంటే తన ధనములు ఇతరులకు పాలిచ్చే ఒక గుణం లేకపోవటం వలన తను నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాడు. తిమోతి, వారికి నువ్వు ఆజ్ఞాపించు, తమ కోసం ఒక మంచి పునాది వేసుకోవాలా, తమ ధనములు ఇతరులకు పాలిచ్చేవారై వాడు ఉండాలని వారికి నువ్వు ఆజ్ఞాపించు ఆజ్ఞాపించకపోతే నిత్య జీవాన్ని పోగొట్టుకుంటావు. వారి ఆత్మకు తిమోతి నువ్వే లెక్క చెప్పాలా. ఎందుకు? వారిని పరలోకములోకి చేర్చే విధంగా, వారి ధనములు ఇతరులకు పాలిచ్చే విధంగా నువ్వు ప్రేరేపించాలి. అవసరమైతే వారికి ఆజ్ఞాపించు, భారమైన వారి మీద అవసరమైతే కొనమని పెట్టమని చెప్పేసి కూడా దేవుని పిల్లారా. ఏమంటే ఇవ్వమంటే ఇవ్వరు, ఇవ్వమంటే ఇవ్వనప్పుడు ఒక వస్తువైన కొనమని చెప్పగలిగే స్థితి అనేది ఉండి వాళ్ళని ఏదో విధంగా వారి ధనములు ఇతరులకు పాలిచ్చేవారుగా ఉండాలని చెప్పేసి దేవుని పిల్లారా మనం చూడగలం. ఈ మధ్యన మొన్న ఒక అక్క మాట్లాడుతూ ఏమండి, చిన్న వ్యాపారం అండి, చిన్న వ్యాపారం, ఆమె చిన్నది రాళ్ళు అమ్ముకుంటా ఉంటుంది, చిన్న వ్యాపారమే. మరి సంఘంలో బిడ్డలందరూ సంగీతం నేర్చుకుంటుంటే ఒక బాబుకి డబ్బులు కట్టలేని పరిస్థితి, కానీ వాడు బాగా నేర్చుకుంటాడు, మంచి తెలివి ఉంది. అయితే ఏంటనంటే పేదక్కే ఏముందో తెలుసా, ఆ నెలకు అమ్మగారండి వాడికి సంగీతానికి సరిపోయే డబ్బులు నేను ఇస్తాలే అమ్మగారు అంది. ఆశ్చర్యమైంది, ఏంది ఇంతమంది ధనవంతులుంటే వాళ్ళకి రాని ఆలోచన ఒక పేదామైంది నేను కడతానంటుంది ఏందని నిజంగా ఎంత ఆశ్చర్యం వేసింది దేవుని పిల్లారా. పేదవారికి ఆజ్ఞాపించమని దేవుడు ఎక్కడ చెప్పలే, వాళ్ళు ఇచ్చేస్తారు. ఆజ్ఞాపించవలసింది ఎవరికంటే ఒక ధనవంతుడికి అని చెప్పేసి దేవుని పిల్లారా దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లారా ఇంకా మనం చూడగలిగితే లూకా సువార్త ఏమంటే లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఆరులో ఇరవై వచనంలో ఒక మాట రాయబడింది చూడు. ఆరులో ఇరవై దేవుని పిల్లలు, అంతటా ఆయన తన చిటులు శిశువులు తట్టు పారు చూచి ఇట్లా నేను, బీదలైన వారు మీరు ధనులు, దేవుని రాజ్యం మీది అన్నాడు. అంటే ఒక ధనవంతుని చూసేమో పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం అని చెప్పాడు. వారి ధనములు ఇతరులకు పాలుచ్చే విధంగా వారికి ఆజ్ఞాపించు తిమోతి అని చెప్తున్నాడు. నిజంగా దేవుడు ఇక్కడైతే ఏమి చెప్తున్నాడు, పేదలైన వారు మీరు ధనులు, పరలోక రాజ్యము మీది. ఎందుకన్నాడంటే ఒక పేదరికము, ఆ పేదరికంలో కూడా వాళ్ళ పేదరికానికి మించిన సహాయం చేయగలిగే గుణము ఒక పేదవాడి దగ్గర ఉంటుంది. కానీ ఒకడు ఉన్నత స్థలం ఉన్నత స్థితిలో ఉన్నవాడు తమ ధనములకి ఇతరులకు పాలివ్వాలన్న తీయాలగున్నా కూడా చాలాసార్లు ఆలోచిస్తారు దేవుని పిల్లరా. అట్టి వారిని మీరు హెచ్చరించమని దేవుని పిల్లారా చెప్తున్నాడు దేవుడు. అంటే పేదలైన వారు మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది అన్నాడు. పేదలైన వారు ఎలా ధన్యులని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఒక్కసారి పాత నిబంధన గ్రంథము ఒకటి రాజుల గ్రంథములో ఏమండి, ఒకటి రాజుల గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఒక మాట రాయబడిందని చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూస్తే దేవుని పిల్లారా, ఏలియా కరువు కాలం వచ్చింది సీదోను పట్టణములో. మరి ఎంతమంది ధనవంతులు ఉంటారు మీరు ఆలోచించండి. ఎంతమందిలో ఆ దేశం ఆ ఊరిలో ఎంతమంది ధనవంతులు ఉండుండరు. కానీ ఒక కరువు కాలంలో ఏలియాకు యెహోవా ప్రత్యక్షమై ఏం చెప్తున్నాడో తెలుసా దేవుని పిల్లలు చూడగలిగితే మొదటి రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయము ఏమంటే పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది చూద్దాము. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఎలాగో సెలవిచ్చును, నువ్వు సీదోను పట్టణ సంబంధమైన సారేపతని ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటున్న ఒక విధవరాలకు సెలవిచ్చాను అన్నాడండి. అంటే నువ్వు సారేపతని ఊరికి పో, అచ్చట కూర్చోనుండు, నిన్ను పోషించడానికి ఒక విధవరాలంటే పేద విధవరాలు. ఎలాంటి సీత తెలుసా? అంత పిండి ఉందంట, అంత నూనె ఉందంట. అంటే అంత పిండి అంత నూనె ఉన్నా కూడా పెట్టగలిగే సామర్థ్యత ఎవరి దగ్గర ఉందంటే ఒక పేదవారి దగ్గరే ఉంటుంది దేవుని పిల్లలు. ధనవంతుల దగ్గర మనం తొందరగా దొరకదు. ధనవంతులు ఎలా ఉంటారంటే తనకు కడుపు నిండుగా తిని తన పిల్లలు తను తిని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తిందామని ఆలోచన కలిగి ఉంటారు దేవుని పిల్లలు. రేపు తిందామని ఆలోచన. అదే ఒక పేద స్థితిలో పనికెళ్ళొచ్చి ఒక గుప్పుడు వంచు వండుకోగానే అమ్మ అన్నం పెట్టమనంగానే రేపేమో ఆలోచించుకోవచ్చులే, మళ్ళీ ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి తీసుకెళ్ళి ఆ అన్నం తన చే ఎదుటి వ్యక్తికి పెట్టేది. ఓ ధనవంతురాలు లేదు పప్ప పప్ప లేదు లేదు పప్ప పక్కింటికి పో, మా ఇంట్లో లేదు అంటుంటుంది. అదే ఒక పేద మనిషి ఆ మాట అందో తనకు కలిగిన దాంట్లో వాడికి అతనికి ఇచ్చేంత వరకు కూడా అతను ఆమెకు మనశ్శాంతి లేకుండా ఉండటం అనేది మనం చూస్తాం దేవుని పిల్లలు. అందుకనే ఏలియాకు కూడా ఒక ప్రవక్తను చెప్తున్నాడు, ఇదిగో సారేపతని ఊరికెళ్ళు, ఒక విధవరాలకు నేను అచ్చటి సెలవిచ్చున్నాను, ఆమె నిన్ను పోషించదు పో అన్నాడే. ధనవంతుడు పోషించడా? ధనవంతుడికి ఇంటికి వెళితే పెట్టడా దేవుని పిల్లారంటే? ధనవంతులు తన ఆస్తులు ఇతరులకి ఇవ్వటం అనేది ఇష్టపడరు. ధనవంతులు ఇతరులకి పరిచర్య చేయటం అనేది ఇష్టపడరు. ధనవంతులు ఇతరులకి ఏమి ఇవ్వాలన్నా కూడా మళ్ళా ఎన్ని తరాలకు, రెండు మూడు తరాలకి ఎంతకి పోగుందా లేదా అని ఆలోచించే రకంలో ఉంటారు. కానీ దేవుని పిల్లరా, ఇవ్వాలంటే వారికి ఇష్టం ఉండదు కనుక. అందుకని మహానుభావుడైన యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీదంటే. పేదరికమైన ఏమి ఇవ్వటానికైనా ఎదుటి వారికి ఎనుకాడరు.
మరి ధనవంతుడు ఎదుటి వారికి ఇవ్వాలంటే దేవుని పిల్లారా శరీరానికి ఎంతైనా పెట్టుకుంటాడు, తినడానికి ఎంతైనా పెట్టుకుంటారు, బ్యూటీ పార్లర్ వైపు తిరుగుతుంటారు, ఎన్నెన్నో సోకులకు అయినా పెట్టుకుంటారు దేవుని పిల్లలు, ఖరీదైన వస్త్రాలకైనా పెట్టుకుంటారు. కానీ ఒక పేద వ్యక్తికి చేయి జాపాలంటే చాలా కష్టం. పొరపాటును చేయి జాపాడు అనుకోండి, పొరపాటును ఇచ్చాడు అనుకో, అది యూట్యూబ్లో వచ్చింది. ఏమండి, యూట్యూబ్లో వచ్చింది, మళ్ళీ ఏంది వార్తల్లో వచ్చింది, ఏమండి పేపర్లో వేయించుకుంటారు. ఏంటి వాళ్ళు ఇచ్చిన ధనము? మీరు బాగా ఆలోచించండి. పేదవాడు ఎప్పుడైనా ఏమండి, పేదవాడు పది పది లక్ష ఇదిగో పదివేలు దానం చేశాడని ఎప్పుడన్నా పేపర్లో రావటం కానీ, యూట్యూబ్లో రావటం కానీ, లేకపోతే ఎటన్నా రావటం మీరు ఎప్పుడన్నా చూసారా దేవుని పిల్లారా? ఎప్పుడన్నా ఆలోచిస్తారా దేవుని పిల్లారా? ఇంత ఒక రోడ్డు మీదకి ఒక మనిషికి ఒక నాయకు ఎవరైనా ఒక ముద్ద అన్నం పెట్టాడంటే ఆయన సొమ్మేం కాదు, అన్నం పెట్టాడంటే పది మంది వార్త ఏమంటే యూట్యూబ్ వార్తలు చెప్పి పది న్యూస్ ఛానళ్ళు రావాల్సిందే. అన్నిటిలో కేవలం చేస్తున్నామని చూయించుకోవటమే కానీ దేవుని పిల్లల మనసు పూర్తిగా మనసు పూర్తిగా దేవుని వాక్యమునకు సరిపడే విధంగా, లోపడే విధంగా, హెల్ప్ చేసే విధంగా మనకు కనపడరు. చేశారంటే ఆయన గొప్పతనం ప్రపంచమంతా సాటే విధంగా సహాయం చేయడానికి ఇష్టపడతాడు. కానీ పేదవాడు ఏంది తెలుసా? తన లేమిలో ఉంచి తీసి పెట్టగలడు. తనకే లేమి, ఆ లేమిలో ఉంచి తీసి పెట్టగలరు దేవుని పిల్లర. సారేపతి అనే ఎదవరాలు లేమి, ఆ లేమిలో ఉంచి ఒక ప్రవక్తను కరువు కాలంలో పోషించడానికి ఇష్టపడిందంటే, తను తన బిడ్డ చనిపోయినా పర్వాలేదు ఇతనికి పెట్టేద్దామని అనుకుందంటే ఎంత సమృద్ధైన మనస్తత్వం. అందుకని పేదలైన వారు మీరు ధన్యుల, పరలోక రాజ్యము మీదని పేదవారితో చెప్తున్నాడు. ధనవంతులైన వారితో ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు వాస్తవమైన ధనం సంపాదించుకున్న నిమిత్తం, వాస్తవమైనది మీకు కావాలంటే, మీకు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మీరు ఏం చేయాలంటే మీ ధనంలో ఇతరులకు పాలు ఇచ్చేవా ఇచ్చేవారై ఉండాలని వారిని హెచ్చరించు, వారిని ఆజ్ఞాపించమన్నాడు. అంటే ధనవంతులకు ఒక ఆజ్ఞ జారీ చేయమంటున్నాడు, పేదవాడికి ఆజ్ఞ జారీ చేయాల్సిన అవసరమే లేదు. పేదలైన వారు మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీదన్నాడు. కానీ కారణం ఏంటంటే తన నోటి కాడదు తీసి మరొక్కడికి పెట్టగలిగే స్థితి ఒక పేదవాడి దగ్గర ఉంటుంది. ధనవంతుడికి పేదవారి నోటి కాడు నుంచి కూడా లాక్కొని తన ధనములో సమకూర్చుకోవాలనుకుంటాడు దేవుని పిల్లలు. కనుక ఇదిగో తిమోతి, ధనవంతులైన వారిని నువ్వు హెచ్చరించు, ఆజ్ఞాపించు, వారి ధనములు ఇతరులకు పాలిచ్చేటట్టు చేయి, వారిని పరలోక రాజ్యానికి ధనవంతులుగా చేయి. ధనవంతులైన వారికి ఇతరులకు పాలిచ్చి తమ ధనములో వారిని పరలోక ధనముగా వారి పరలోక రాజ్యంలో ధనం సంపాదించే విధంగా వారిని నువ్వు మార్చు, ఆజ్ఞాపించమని ఈ మాటలు తెలియచేస్తున్నాడు దేవుని పిల్లలు. కనుక నిజంగా ధనవంతులుగా మీరున్నారా? ధనవంతులుగా భూమి మీద ఉన్న మీరు దేవుని పనుల నిమిత్తం, దేవుని మరి పిల్లల కోసం, సంఘం నిమిత్తం మీరు ఎంతగా మీ ధనములో తీసి పాలిభాగం మీరు ఇవ్వగలుగుతారో పరలోక రాజ్యంలో మీ కొరకు ధనము చేకూర్కు చేకూర్చబడి దేవుని పిల్లరా. మన మరణం తర్వాత లేదా యాత్ర ముగించిన తర్వాత పరలోకంలో కూడా ఒక ధనవంతురాలుగా, ఓ ధనవంతుడుగా నిన్ను దేవుడు చూడగలడు. కనుక పేదవారు ఎంత ఇస్తున్నారని చూడదు దేవుని పిల్లారా. పేదవారైన మీరు ధనులు, పరలోక రాజ్యం మీదే అన్నాడు. ఎందుకంటే అతనికి చెప్పవసరంలా, మీటింగ్ ఉందనగానే వచ్చి పని చేస్తాడు, తమకున్న కలిగిన ధనం ఇస్తాడు. ధనవంతుడమైన మనం పని చేయము, మరి ధనం ఇవ్వకపోతే ఎట్ట దేవుని పిల్లరా మీరు చెప్పండి? అంటే ధనం ఇయ్యాల, పనికి ఎలా? పేదవాడుకున్న గుణం ఏంటంటే డబ్బులు ఇస్తాడు, వాడు ఏ పనైనా చేస్తాడు. మరి ధనవంతురాలమైన నువ్వు డబ్బులు ఇవ్వు కదా, ధనవంతుడైన నువ్వు పని చేయవు కదా, మరి డబ్బులైనా సమృద్ధి ఇవ్వకపోతేట పరలోకంలో ఎలా ధనవంతుడు పోతావు దేవుని పిల్లరా? ధనవంతులైన మీరు ఏమంటే పరలోక రాజ్యంలో ప్రవేశించటం దుర్లభం అన్నాడు కనుక యేసుక్రీస్తు. అదేమి కాదయ్యని మన ధనములో సమృద్ధి అయిన పెట్టుబడి సంఘము ద్వారా పెట్టి మనం కూడా పరలోక రాజ్యంలో ఒక ధనవంతులుగా రాబోయే కాలానికి ఒక మంచి పునాది వేసుకునే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా విలువైన మాటలు ఈరోజు మా జీవితంలో నువ్వు తెలియచేసావు నాయన. ఇదిగో నా తండ్రి నైనా, పేదలైన వారు ధన్యులు అంటున్నావయ్యా. అవునయ్యా, పేదలు నా తండ్రి వారి కష్టాజీతంలో తీసేస్తారయ్యా, కష్టపడి పని చేస్తారయ్యా. కానీ ధనవంతులైన వారునైనా కష్టపడి మన చే మనసు కష్టపడి పని చేస్తే వాళ్ళ విలువ తగ్గిపోయిద్దని నాయన దేవుడు పని చేయడానికి ఇష్టపడరయ్యా. పోనీ వారి ధనములోనన్నా పాలిద్దామంటే తండ్రి ఆ ధనంలో చూడడానికి వెనకాల రెండు మూడు తరాలకు పోగేయాలని ఆలోచిస్తుంటారయ్యా. అట్టి బిడ్డలకు నాయన ఈరోజు నువ్వు విలువైన మాటలు తెలియచేసావు తండ్రి. వారి ధనములో తండ్రి ఇతరులకు పాలిచ్చువారై రాబోయే కాలంలో మంచి పునాది వేసుకునే విధంగా ధనవంతులందరినీ మీరు మార్చినైనా వారికి కూడా పరలోక రాజ్యం మీరు అనుగ్రహించమని నా తండ్రి నిన్ను ప్రతిమలాడి వేడుకుంటున్నాము నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి హృదయపూర్వకంగా ఈ మాటలు విని ఆ మాటలు వారి హృదయంలో దాచిపెట్టుకొని వాక్యానుసారంగా ప్రవర్తించడానికి, బ్రతకడానికి నైనా ఈ మాటలు కేవలం నువ్వే ఆజ్ఞాపించావని నమ్మి విశ్వసించి వాటిని జీవితంలో పాటించే భాగ్యం ఏమని అడుగుతూ తండ్రినైనా, ఇంకా ఎంతమంది ధనవంతులుగా ఉండి అయ్యా తమ ధనములో ఇదిగో సంఘము ద్వారా ఇతరులకు పాలిచ్చే స్వభావం లేకుండా తన చేతులు ముడుచుకున్నారు. అట్టి బిడ్డను దాన్ని చేయి చాపగలిగే భాగ్యమేమని అడుగుతున్నాం నైనా. అయ్యా సకల పరిశుద్ధులు, సువార్థికుల్ని, బోధకులను కాపాడమని అడుగుతున్నాం. వాళ్ళ అవసరాలకు తీర్చమని అడుగుతున్నాం తండ్రి నైనా. అయ్యా మమ్మల్ని పరిపాలన చేస్తున్న నాయకులకునైనా మారు మనసు రక్షణించి తండ్రి, ఇదిగో తండ్రి నీ బిడ్డలందరినైనా ఒకే భావంతో నా తండ్రి చూడగలిగే భాగ్యమేమని అడుగుతున్నాము నైనా. భూమి మీద ఉన్న ప్రతి మనిషికి కూడా మారు మనసు రక్షణ దయచేసి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎవరైతే తండ్రినైనా నీ సన్నిధానంలో మొరపెట్టి ఏ సమస్యలలో వాళ్ళు ఉండి నా తండ్రి సహాయం కోరుతున్నారో అట్టి బిడ్డలు నా తండ్రి అబ్బా వాళ్ళ ఇబ్బందులు ఇరుకుల్లో మీరు తోడుగుండి నైనా వారిని నా తండ్రి సంతోషపరమైన నా తండ్రి మార్గంలో నడిపించి వారు ఇరుకులు ఇబ్బందులు మీరు సహాయం అందించి కృప చూపమని మా రక్షణైన నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, ఈ మాటను మీరు వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా తెలియని వారు ఉంటే చక్కగా ఈ మాటలు మీరు తెలియచేయండి. ఎందుకంటే ఈ మాటలు మీరు అనేక మందికి తెలియచేయటం వలన మీరు కూడా సువార్త ప్రకటించినట్టు అయితే కనుక మీరు నోటితో చెప్పలేకపోయినా ఇదిగో వాళ్ళకి మీరు ఇది లింకించి వినమని చెప్పడం వలన మీరు సువార్త ప్రకటించిన వాళ్ళు అవుతారు కనుక నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు తెలియజేస్తూ.